చరణ్ టీవీకి స్వాగతం. పైసా వసూల్. ఇంటి నిర్మాణానికి అడిగినంత డబ్బులు ఇవ్వాల్సిందే. మెదక్ జిల్లా చండూరు గ్రామ కార్యదర్శి జితేందర్పై కలెక్టర్కు ఫిర్యాదు చేసిన బాధితులు. చండూరు గ్రామానికి చెందిన పెద్దారెడ్డిపేట అంజమ్మ తన ఇంటి నిర్మాణానికి పర్మిషన్ కోసం పదిహేడు వేల నాలుగు వందల రూపాయలు గ్రామ కార్యదర్శికి ఇచ్చినట్లు తెలిపారు. రికార్డుల ప్రకారం ఇంటి నిర్మాణం కోసం ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు చెల్లించినట్లు రసీదు ఇచ్చినట్లు బాధితులు పేర్కొన్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ గ్రామ కార్యదర్శి బెదిరింపులకు గురి చేస్తున్నారని బాధితుడు పేర్కొన్నారు. చండూరు గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పర్మిషన్ల కోసం కూడా భారీగానే డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. పై విషయమై గ్రామ కార్యదర్శి జితేందర్ స్పందిస్తూ ఆరోపణలో వాస్తవం లేదని, తాను ఎవరి వద్ద డబ్బులు తీసుకోలేదని పేర్కొన్నారు.
అయితే నేను ఇల్లు పర్మిషన్ కోసం గ్రామ పంచాయతీలో సెక్యూరిటీని కలవడం జరిగింది. అయితే నువ్వు లెక్కలేసి పదిహేడు వేల నాలుగు వందల రూపాయలు అంటే నేను మా ఫ్రెండ్ కలిసి పోయి ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట, ఎంపీడీఓ ఆఫీస్ ముంగట, సారీ ఎంపీడీఓ ఆఫీస్ ముంగట వెళ్ళి ఇచ్చేసినాం. క్యాష్ ఇచ్చినాం. ఫోన్పే కొడతా వద్దన్నాడు, క్యాష్ తీసుకొని ఇచ్చినాం ఎంపీ ఆఫీస్ ముంగట. నేను మా ఫ్రెండ్ ఇద్దరం ఉన్నాం, ఆయన కూడా ప్రూఫ్. అయితే నెల రోజుల నుంచి సతాయించుకుంటున్నాను, ఫోన్ లేపలేడు. ఫోన్ లేకపోతే నేను ఒక తెలిసిన పెద్ద మనుషులకి ఇద్దరు ముగ్గురు చెప్తే వాళ్ళు ఫోన్ చేసి అడిగారు. అడిగితే ఇప్పుడు వద్దు, ఊరు బయటకు పిలిపించుకొని ఈ కాగితం చేతిలో పెట్టి ఇక్కడ ఎంత ఉందో చూడండి, ఇది పదివేల ఒక్క వంద అరవై మూడు రూపాయలు అంట. ఇది పదివేల ఇది పదివేల ఒక వంద అరవై మూడు రూపాయలు అని చెప్తుండు. ఇది వెయ్యి అర వెయ్యి పదహారు రూపాయలు. ఇది నా దగ్గర మొత్తానికి పదిహేడు వేల నాలుగు వందల రూపాయలు తీసుకుండు ఇల్లు పర్మిషన్ కాగితాలు ఇవ్వడం కోసం మాత్రమే, అంతే. అవు నేను ఇష్టం వచ్చిన తీసుకుంటా, వాళ్ళు ఎప్పుడో చెప్పుకోపో అని చెప్పేసి డాగ్లేసి మాట్లాడుతుండు. ఆయన నాకు తగిన న్యాయం చేయాలని ప్రభుత్వం దీనిపైన వెంటనే చర్య తీసుకోవాలని. ఇప్పుడు హైదరాబాద్ ఆఫీస్లో కూడా ఏమంటుంది చెప్పన్నా, అసలు వాళ్ళు ఎందుకు వస్తారు రాబాయ్ అని రాశిగా మాట్లాడతారు. అసలు వాళ్ళు ఎందుకు వస్తారు రాబాయ్ అంటే పైసలు తీసుకుంటారు మీరే. పది పదిహేడు వేలు అవుతాయా? ఏ ప్రకారం అయితే నేను కలెక్టరేట్ పోయి కంప్లైంట్ ఇస్తాను, నేను లీగల్గానే పోతాను, ఇచ్చేస్తాను.
ఇచ్చేసేయి పో.
నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నా సార్ నేను గట్టిగా.
ఇక అంతకంటే నేను ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చేయలేను పో, ఇచ్చేసేయి పో.
నేను ప్రూఫ్తో సహా ఇస్తా, నేను చెప్తున్నా కదా, నేను ప్రూఫ్తో సహా కలెక్టరేట్లో పోయి ఖచ్చితంగా కష్టం ఇస్తాను నేను.
రైట్ పో అన్న. రైట్. ఏం కుమార్ ఏం చేస్తున్నావు?
పదిహేడు వేల నాలుగు వందలు ఇచ్చిన వీడియో కాదు, పదిహేడు వేల నాలుగు వందలు బరోబరు ఇచ్చిన లెక్క నేనే కొట్టిన.
అరే వీడియో ఆపా ఫస్ట్ నువ్వు.
నా ఫోన్లో ఇగో స్క్రీన్ షాట్ కూడా ఉంది, స్క్రీన్ షాట్ కూడా ఉంది నా దగ్గర తెలుసా.
నేను నాకు ఇవ్వాలి, తీసుకుంటే తీసుకోపో.
పదిహేడు వేల నాలుగు వందల రూపాయలు ఇచ్చిన నీకు నేను
అరే తీసుకుంటే
చెప్తున్నా కదా. నీ ముంగటే పదివేలు చిల్లర మాట్లాడి వెయ్యి రూపాయలు పదివేలు అంటాడు.
ఊరికే పంచాలు పెట్టుకో.
ఊకే పంచాయతీ కాదు, పదిహేడు వేలు తీసుకున్న న్యాయమేనా ఇల్లు పర్మిషన్? ఏమని చెప్పారు? తీసుకోకమని చెప్పారు. ఆయన ఇచ్చున్న తప్ప అని చెప్పారు. పదిహేడు వేల రూపాయలు నేను ఆయనకి ఇచ్చుడు నా తప్పంట, నా తప్పంట. వీళ్ళు మాట్లాడతారు సర్పంచ్ సాబు, ఉప సర్పంచ్ సాబు మాట్లాడతారు. పదిహేడు వేల రూపాయలు ఇచ్చుడు నా తప్పట, అడుగుడు ఆయన తప్పు కాదట, ఇచ్చుడు నా తప్పట. పదిహేడు వేల రూపాయలు ఇచ్చుడు నా తప్పట. వీళ్ళు కుమ్మరి యాదగిరి వీళ్ళు మాట్లాడతారు. ఆయన కన్సల్టింగ్ కాదు వీళ్ళిద్దరు. నమస్తే తెలంగాణ విలేకరు, ఈయన కన్సల్టింగ్ కదా. ఆయన వెనక వస్తాడు ఈయన.
బాబు సార్ సార్ అరే ఆడు అడుగుతుండు.
పదిహేడు ఎట్లా చేయించినావు? రూపాయలు రూపాయి ఏళ్ళు ఎట్లా చేయించినావు సార్?
ఇయ్యలే, నాకు ఓన్లీ పదిహేను వందల రూపాయలు ఇచ్చిండు, పదిహేను వందల రూపాయలు ఇచ్చిండు, పదిహేను వందలకు సంబంధించి ఇచ్చేసిన.
ఎంత? పదిహేను వందలు. నియమానంగా చెప్పు, నియమానంగా చెప్పు. పదిహేడు వందలు ఇచ్చిన
అరే నువ్వు అవన్నీ మాట్లాడక, నువ్వు ఫస్ట్ వీడియో ఆఫ్ చేయను, నువ్వు వీడియో ఆఫ్ చేయ ఎందుకు అవసరం మళ్ళీ?
ఇట్లా పైసలు మాట్లాడితే ఒరే బిర్యానీ మాట్లాడుతున్నాడు, ఇష్టం ఇష్టం మాట్లాడుతుంది.